మంగళం, నిత్య శుభమంగళం. నేను బెల్లం పాకం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అర కేజీ బెల్లం తీసుకున్నాను నేను. ఇలాగ తురుముకోవాలి. తురుముకుని అందులో ఒక గ్లాసు పావు కేజీ వాటర్ వేసి, పావు లీటర్ అరకిలో బెల్లానికి పావు లీటర్ వాటర్ సరిపోతుంది. కొంచెం పర్వాలేదు, వేసుకోవచ్చు. దీన్ని బాగా మరి ఇలా కరిగించుకోవాలి. కరిగించుకుని డస్ట్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలన్నమాట. బెల్లాన్ని నేను ఇలా కాసి కొంచెం కాసి ఇలా వడగట్టేసాను. ఇంకో టెస్ట్ వచ్చింది చూడండి. ఇది మళ్ళీ ఇందులో వేసి, ఈ మూగుట్లో వేసి బాగా మరిగించుకోవాలన్నమాట. లేత పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుందండి. అయితే బెల్లాన్ని బెల్లంలా వాడకుండా ఇలా పాకం చేసుకుని పెట్టుకోవడమే చాలా మంచి పద్ధతి అనమాట. ఎందుకంటే బెల్లాన్ని రకరకాలు వేసి వండుతారు. యూరియా అని, సున్నం అని, సోడా అని ఇవన్నీ కూడా వేస్తారనమాట. వేస్తే కానీ అది తయారవ్వదు. పంచదార కూడా వేస్తారు. దాన్ని మళ్ళీ మనం ఇలా ప్రాసెస్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఆ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది అనమాట. తగ్గి దీన్ని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి ఎలా చేసుకోవాలంటే ఇలా మరగబెట్టుకుని బెల్లాన్ని శుద్ధి చేసుకోవాలి. మళ్ళీ మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పౌడర్ ఏంటంటే మిరియాలు ప్లస్ యాలకులు, సొంటి, కొంచెం జాజికాయ, ఈ పౌడర్ వేసుకోవాలన్నమాట. పౌడర్ వేసుకునేసరికి ఎలాగో కాఫీల్లో, టీల్లో, అందుల్లోని అన్నిటిలో కూడా మనం ఇదే వాడతాం కదా, ఎక్కువ సొంటిని అవన్నీ వేసుకుంటాం కాబట్టి యాలకులుని పర్వాలేదు. ఇది వేయటం వల్ల ఏంటంటే ఇందులో ఏమన్నా ఎఫెక్ట్స్ ఉంటే కూడా అవన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. ఇలా వేసుకుని కాసేపు మరిగించాలి. మరిగించి తర్వాత తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. పొంగు వస్తుందని కట్టేసాను స్టవ్. అయిపోయింది. ఇదిగో తీగ పాకాన్ని, మరి తీగ పాకం వచ్చేయకూడదు, తొడిగిపోయినట్టు అయిపోద్ది అనమాట. అలా జస్ట్ జిగురు జిగురుగా తగలాలి. కట్టేసేయాలి. స్టవ్ కట్టేసుకొని మనం మళ్ళీ స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ తుక్కులా అనిపిస్తుంది కదా, చిరాగ్గా అనిపిస్తుంది కాబట్టి అలా ఉంచేసుకుని ఏం కాదు. కొన్ని కొన్ని స్వీట్స్లో ఏమన్నా వేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది అనుకుంటే స్ట్రెయిన్ చేసేసుకుని వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇంకో పానకం ఇది మనం బయట స్టోర్ చేసేసుకోవచ్చు, పాడవదు. లేదంటే చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ టైం ఉంటుంది అనమాట. ఇంచుమించు 15 రోజులు, ఒక నెల వరకు కూడా ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. ఏం పర్వాలేదు, ఎందుకంటే శుద్ధి చేసుకున్నాం కాబట్టి, బెల్లాన్ని శుద్ధి చేసాం. అంటే ఈ పౌడర్స్ వేయటంతో ఈ పౌడర్స్ సొంటి, మిరియాలు, జాజికాయ, యాలకులు. ఇవి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి వెళ్ళి ఈ బెల్లాన్ని శుద్ధి చేస్తాయి కాబట్టి ప్రాబ్లం అనేది ఉండదనమాట. ఒక నెల వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా నెలకు ఒక 2 కేజీలు ఎలాగో ప్రతి ఫ్యామిలీకి పడుతుంది కాబట్టి 2 కేజీలు ఇలా చేసేసుకుంటే 2 కేజీలకి లీటర్ నీళ్ళు పోసుకొని చేసేసుకుని స్టోర్ చేసుకుని పెట్టుకుని కాఫీలో టీలో ఇది యూజ్ చేసుకోండి. కొంతవరకు బెటర్ అనమాట ఇది. ఓకేనా? మంగళం, నిత్య శుభమంగళం.